టాలీవుడ్ ప్రేక్షకులకు హీరో adivi sesh గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇటీవల వచ్చిన మేజర్ సినిమాతో ఆయన పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. చిన్న చిన్న పాత్రల్లో కెరీర్ మొదలుపెట్టిన శేష్ ఇప్పుడు స్టార్ హీరో రేంజ్ కి ఎదిగాడు. నిజం చెప్పాలంటే శేష్ సినిమాలకు అతని నటనకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన సెలెక్ట్ చేసుకునే కథలు అదే లెవెల్లో ఉంటాయి. అయితే తాజాగా adivi sesh గురించి ఆసక్తికరమైన న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేంటంటే adivi sesh ఒరిజినల్ పేరు కాదట. ఇదే విషయాన్ని ఆయన స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. నా ఒరిజినల్ పేరు సన్నీ చంద్ర. అమెరికాలో ఉన్నప్పుడు నన్ను అందరూ ఏడిపించేవారు. ఎందుకంటే అమెరికాలో ఆరెంజ్ ఫ్లేవర్ లో సన్నీ డిలైట్ జ్యూస్ ఉండేది. అదే టైంలో సన్నీ లియోన్ కూడా చాలా ఫేమస్. అలా నన్ను అందరూ సన్నీ సన్నీ అని ఏడిపించేవారు. అదే విషయాన్ని మా డాడీకి చెప్తే ఆయన శేష్ అనే పేరు వాడుకో అని చెప్పారు. ఎందుకని డాడీ అని అడిగితే నాకు క్రికెటర్ సునీల్ గవాస్కర్ అంటే ఇష్టమని నీకు సన్నీ పేరు పెట్టాను, కానీ పూజారి మాత్రం శాన్ అక్షరంతో పేరు ఉండాలని సూచించారు. అందుకే నీ పేరు శేష్ కూడా, ఇక నుండి ఆ పేరు వాడుకోని చెప్పారు. అలా నా పేరు సన్నీ చంద్ర నుండి శేష్ గా మారిందంటూ చెప్పుకొచ్చాడు శేష్. ఇక ఆయన సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన హీరోయిన్ శృతి హాసన్ తో డెకాయిట్ అనే సినిమా చేస్తున్నాడు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది.